Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
Pitt's India చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగును రూపొందించిన బ్రిటిష్ ప్రధానమంత్రి ఎవరు? A William Bentinck, B William Pitt, C Lord Morley, D Cornwallis. Correct answer is B William Pitt. Next question, ఏ చట్టం వ్యాపార వ్యవహారాలను చూడడానికి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ను నియమించింది? ఏ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు, బి పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, సి చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడు, డి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. Correct answer is B Pitt's India చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, రాజకీయ వ్యవహారాలను చూడడానికి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ నియమించిన చట్టం ఏది? ఏ చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడు, బి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, సి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు, డి పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. Correct answer is D Pitt's India చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడుని రూపొందించినప్పటి భారత గవర్నర్ జనరల్ ఎవరు? A Cornwallis, B William Bentinck, C Warren Hastings, D Lord North. Correct answer is A Cornwallis. Next question, భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పరిచిన చట్టాలలో అతి స్వల్పకాలం అమలులో ఉన్న చట్టం ఏది? ఏ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, బి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు, సి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి, డి భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ is ఏ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, భారత సామ్రాజ్ఞ అను బిరుదు ధరించిన వారు ఎవరు? A William Bentinck, B William Pitt, C Cornwallis, D British Rani.
Correct answer is D British Rani. Next question, భారత మొదటి వైస్రాయ్ ఎవరు? A Minto, B Canning, C Lord Chelmsford, D Cornwallis. Correct answer is B Canning. Next question, భారత రాజ్యం యొక్క మొదటి కార్యదర్శి ఎవరు? A Charles Wood, B Lord Morley, C Edwin Montagu, D Lord Mount. Correct answer is A Charles Wood. Next question, ఏ చట్టం గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా హోదాను వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చింది? ఏ భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, బి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి, సి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు, డి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is ఏ భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పేర్లతో భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదిని సూచించడం జరిగింది? A Cornwallis, William Pitt, B Lord Morley మరియు Minto, C William Bentinck, Lord Ellenborough, D Edwin Montagu, Lord Chelmsford. Correct answer is B Lord Morley మరియు మింటో. Thank you.